Welcome back to Lasya Creations. ఈరోజు మనం బ్రేస్లెట్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. వాటి కోసం కొన్ని వైట్ బీడ్స్, కొన్ని బ్లాక్ క్రిస్టల్ బీడ్స్, అవి కొంచెం షైనీగా ఉంటాయి కాబట్టి అవి తీసుకున్నాను. And back front back hook కోసం నేను ఈ టైప్ తీసుకున్నానండి. ఏ ఏ టైప్ అయినా తీసుకోవచ్చు. అండ్ వైట్ చిన్నవి షుగర్ బీడ్స్ లాగా ఉండే వైట్ బీడ్స్ కొన్ని తీసుకోవాలి. దాని తర్వాత వైర్ ఒకటి తీసుకోవాలండి, ఎందుకంటే వైర్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. థ్రెడ్ అయితే కట్ అవుతూ ఉంటుంది, వైర్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి వైర్ తీసుకున్నాను. అండ్ బ్యాక్ హుక్ కోసం అది ఫ్రంట్ బ్యాక్ స్టార్ట్ ఎండ్ ఉంటుంది కాబట్టి ముందుగా ఒక దాన్ని తీసుకొని దానికి గట్టిగా ముడేసుకోవాలండి. దాని తర్వాత ఒక వైట్ బీడ్ని ఆ రెండు వైర్స్లోంచి బయటికి తీయాలండి. ఒక వైట్ బీడ్నే తీసుకోవాలి. ఒక వైట్ బీడ్ పెద్దది తీసుకొని ఆ రెండు వైర్స్లోంచి ఆ వైట్ బీడ్ని బయటికి తీయాలండి. కొంచెం జాగ్రత్తగా తీయండి, వైర్ కదా జారిపోతూ ఉంటుంది. అండ్ దాని తర్వాత టూ వైర్స్ని సపరేట్ చేయాలండి. టూ వైర్స్, మనం రెండు వైర్స్ని బీట్లోంచి బయటకు తీస్తాం కాబట్టి టూ వైర్స్ని సపరేట్ చేసుకోవాలి. టూ వైర్స్ని సపరేట్ చేసుకొని ఒకవైపు త్రీ వైట్ బీడ్స్, ఇంకొక సైడ్ త్రీ వైట్ బీడ్స్ పెట్టి బయటికి తీయాలండి వైర్. అది three white beads three white beads first అండి. నెక్స్ట్ నుంచి తర్వాత నుంచి two white beads two white beads తీసుకోవాలి. ఈ వైట్ బీడ్స్ త్రీ తీసుకున్నాం కదండి, ఇంకా నెక్స్ట్ ఇంకొక సైడ్ త్రీ వైట్ బీడ్స్ తీసుకోవాలి. ఓకే, జారిపోతున్నాయి. ఓకే, త్రీ వైట్ బీడ్స్ తీసుకుంటున్నానండి. ఓకే, త్రీ వైట్ బీడ్స్ ఇవి కొంచెం స్ట్రాంగ్ గట్టిగా లాగాలండి, ఎందుకంటే వైర్కి వైర్కి మధ్య గ్యాప్ రాకుండా ఉండడం కోసం కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా లాగుతూ ఉంటే టైట్ అవుతూ ఉంటాయి అన్నమాట, గ్యాప్స్ రాకుండా ఉంటాయి. దాని తర్వాత ఒక ఫ్లవర్ కాంబినేషన్ కోసం ఒక బ్లాక్ బీడ్ని తీసుకోవాలండి. ఒక ఫ్లవర్ కాంబినేషన్, ఒక ఫ్లవర్ని క్రియేట్ చేయడం కోసం, ఫ్లవర్ కాంబినేషన్ కోసం ఒక వైట్ బీడ్, ఒక బ్లాక్ బీడ్ని తీసుకోవాలండి. ఆ బ్లాక్ క్రిస్టల్ బీడ్ని తీసుకున్న తర్వాత దాన్ని వైర్లోంచి బయటకు తీసిన తర్వాత దాన్ని బ్యాక్కి టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకొని బ్యాక్కి టర్న్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ టూ వైట్ బీడ్స్, అటు సైడ్ టూ వైట్ బీడ్స్లోంచి రెండు వైర్స్ని సపరేట్ చేసి బయటికి తీయాలండి. మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నాను, అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చెప్పడానికి ట్రై చేస్తాను. టూ వైట్ బీడ్స్లోంచి బయటికి తీయాలండి వైర్ని. ఇటు సైడ్ టూ వైట్ బీడ్స్లోంచి తీయాలి అండ్ నెక్స్ట్ అటు సైడ్ కూడా టూ వైట్ బీడ్స్లోంచి తీసేయాలండి బయటికి. అప్పుడు ఒక ఫ్లవర్ కాంబినేషన్ క్రియేట్ అవుతుంది, చూడ్డానికి చాలా బాగుంటుందండి. కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా క్యూట్గా వస్తుంది.
చూడండి, గట్టిగా కొంచెం గట్టిగా లాగాలి, గ్యాప్స్ ఉండకూడదు కదండి. గ్యాప్స్ ఉంటే ఆ ఫ్లవర్ కాంబినేషన్ అనేది కనిపించదు అండ్ బ్రాస్లెట్ కూడా చూడడానికి అంత బాగోదండి. కొంచెం స్ట్రైట్గా గట్టిగా లాగడం వల్ల కొంచెం టైట్గా ఉంటుంది, ఆ ఫ్లవర్ కాంబినేషన్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఇటు సైడ్ నుంచి తీసాం కదండి టూ వైట్ బీడ్స్, అలాగే ఇటు నుంచి కూడా ఇంకొక వైర్ ఇంకొక సైడ్ నుంచి కూడా టూ వైట్ బీడ్స్లోంచి థ్రెడ్ని బయటికి తీయాలండి, వైర్ని. ఓకే ఓకే అండి, చూసి జాగ్రత్తగా తీయండి, చిక్కులు పడిపోతూ ఉంటాయి. కొంచెం కష్టంగా ఉన్నా చాలా బాగుంటుందండి, చేయండి ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఒక్క వైట్ బీడ్ తీసుకోవాలండి. ఎందు ఇప్పుడు కనిపిస్తుంది మీకు ఒక ఫ్లవర్ కాంబినేషన్ అనేది, కాకపోతే పైన ఒక వైట్ బీట్ పెట్టడం వల్ల పూర్తిగా కనిపిస్తుంది. ఈ వైట్ బీట్ని అలా కాదండి, right to left, left to right, two వైట్స్ని కూడా right to left, left to right పెట్టుకొని లాగాలండి. అప్పుడు ఒక ఫ్లవర్ కాంబినేషన్ కనిపిస్తుందండి, మీకు కనిపిస్తుంది కదా. ఓకే, ఇప్పుడు నుంచి two white beads two white beads పెట్టుకొని కాంబినేషన్ని క్రియేట్ చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్యాక్ హుక్ని కూడా గట్టిగా ముడేసుకోవాలండి. చూడండి ఎంత క్యూట్గా ఉంది, చాలా బాగా వచ్చిందండి, నాకు చాలా బాగా నచ్చింది, మా పాపకు కూడా బాగా నచ్చింది. అండ్ చూడండి లుక్, ఫైనల్ లుక్ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching.